Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. Story name పరిణయం, రైటర్ కరుణ సుబ్రహ్మణ్యం, పార్ట్ ట్వంటీ. గంటలు గడిచే కొద్దీ అందరికీ టెన్షన్ పెరిగితే అభి మాత్రం చలనం లేని బండరాయిలా నిలబడిపోతాడు. కొంచెం సేపటికి రూమ్ నుండి బయటకు వస్తున్న డాక్టర్ని చూసి అభి ఫ్యామిలీ అంతా ఆయనని చుట్టేస్తూ సితారాకి ఎలా ఉంది అని వణికే గొంతుతో అడుగుతున్న తేజ్ని చూసి, పేషెంట్ మీకేమవుతుంది అంటారు డాక్టర్. తను నా సిస్టర్ డాక్టర్ చెప్పాడు తేజ్. ఓకే. చూడండి మిస్టర్, యాక్సిడెంట్ జరిగినప్పుడు సితార బాగా డిప్రెషన్లో ఉంది. ఏదో విషయం గురించి డైజెస్ట్ చేసుకోవడానికి టైం తీసుకుంటున్న ప్రాసెస్లో ఆమె తలకి బలంగా దెబ్బ తగిలింది. ప్రజెంట్ ఆమె బాడీ ట్రీట్మెంట్కి కూడా సహకారం అందించడం లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తేనే కానీ పేషెంట్ గురించి ఏ ఇన్ఫర్మేషన్ కన్ఫామ్గా చెప్పలేము. కానీ మా ప్రయత్నం మేము చేస్తాం అంటూ డాక్టర్ ఐసీయూ నుండి ఆయన రూమ్కి వెళ్ళిపోతే మొత్తం వింటున్న అభి ఒంట్లో సత్తువ లేనట్టు నేలపైకి జారిపోతాడు. నవ్వుతూ సందడిగా తిరిగే సితార రూపమే కళ్ళల్లో మెదులుతుంటే ఊపిరి తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడతాడు అభి. అందరి కళ్ళు కన్నీరుతో నిండిపోతే అభిని కదిలించే సాహసం ఎవ్వరూ చేయరక్కడ. ఆ రాత్రి అందరికీ భారంగా గడిస్తే తెల్లవారే టైంకి చేరుకుంటారు రిషి, తార, ఇంకా కృష్ణగారు, రాధగారు మరియు సుప్రజ వాళ్ళు. వాళ్ళు వచ్చిన వెంటనే సితార గురించి విషయం తెలుసుకొని ఆ భార్యాభర్తలు కూడా వారి కళ్ళు వర్షిస్తే అసలు ఏం జరుగుతుందో అర్థం కాక షాక్లో ఉన్నట్టు నిలబడిపోతాడు రిషిల్. సితార కండిషన్ అక్కడ అందరికీ కూడా టెన్షన్గా మారడంతో రెండు రోజులు గడుస్తున్నా సితార గురించి ఎటువంటి పాజిటివ్ ఇన్ఫర్మేషన్ డాక్టర్స్ నుండి రాదు. అంతమంది హాస్పిటల్లో ఉండకూడదు అని నర్స్ చెప్పడంతో అభి, రిషి హాస్పిటల్లోనే ఉంటే మిగిలిన వాళ్ళు అభి ఇంటికి వెళ్ళిపోయి సితారని చూడడానికి రోజు ట్రావెల్ చేస్తూ ఉంటారు. పోలీసుల ద్వారా విషయం తెలియడంతో ఆ నైట్ కార్ యాక్సిడెంట్ చేసింది జైలు నుండి తప్పించుకొని వచ్చిన శంకర్ అని తెలిసి అందరి గుండెలు బాధగా మారితే ముఖ్యంగా తారకైతే దుఃఖం ఆగదు. శంకర్ కావాలనే యాక్సిడెంట్ చేశాడు అని అర్థమవుతున్నా అతని వల్ల మరో తప్పు జరిగి సితార ఈ స్టేజ్లో ఉందని అపోహపడుతూ మరికొంచెం దిగులు చెందుతాడు అభి. సీన్ ఇక్కడ హాస్పిటల్లో కట్ చేసి అభి ఇంట్లో మొదలవుతుంది. ఇది ముందు పార్ట్కి కంటిన్యూషన్, గమనించగలరు.
అతడి గత జ్ఞాపకాలు మనసుని భారంగా మారిస్తే గుండెల్లో రేగుతున్న సితార రూపంలో ఉన్న రక్షిత నవ్వులోని మాయ అభి మనసుని మంచులా చల్లబరుస్తుంది. అంతలోనే అభి రండి టిఫిన్ చేద్దాం అంటూ తేజ్ స్వప్నతో పాటుగా రక్షిత కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అతడి కోసం ఎదురు చూడడంతో నవ్వు ముఖంతో వెళ్ళి అందరి మధ్యలో కూర్చుంటాడు అభి. అభికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ని ఖాళీ చేస్తూ తేజ్తో మాటల్లో పడతాడు అభి. అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేశాక తేజ్ స్వప్న హాస్పిటల్కి చెకప్ కోసం వెళ్ళిపోతే రిషిల్ నుండి ఇంకా రాని మెసేజ్ ఆర్ ఫోన్ కోసం చూస్తూ అతడి మొబైల్ వైపు చూస్తూ ఉంటాడు అభి. ఫాస్ట్గా లంచ్కి కుకింగ్ కంప్లీట్ చేసి అభి పక్కన సోఫాలో సెటిల్ అవుతుంది రక్షిత. ఆమె నుదుటికి పట్టిన చిరుచెమటను చూస్తూ తనని అతడి పైకి లాక్కొని బొటనవేలుతో చెమట చుక్కపై సున్నితంగా రాస్తూ ఆమె బుగ్గలు తడతాడు అభి. అత్తయ్య వాళ్ళు తిరిగి ఎప్పుడు వస్తారు అభి? అడిగింది రక్షిత. ఇంకో టూ డేస్లో అనుకుంటా చెప్పాడు అభి. అంది సాగదీస్తూ రక్షిత. ఏం మిస్ అవుతున్నావా వాళ్ళని? డౌట్ ఫేస్ పెట్టి అడిగాడు అభి. మరవ్వనా? ఈ మధ్య అసలు మనతో సరిగ్గా ఉండడం లేదు వాళ్ళు అని అలిగినట్టుగా ముఖం పెట్టి ముద్దుగా చెప్పింది రక్షిత. అసలు వాళ్ళు ఎందుకు మనకి దూరంగా ఉంటున్నారో నీకు అర్థమవుతుందా పిచ్చిదానా అని పళ్ళు బిగించి చిరుకోపం నటిస్తూ అంటాడు అభి. ఎందుకు? తెలిసి కూడా అయోమయంగా అడిగింది రక్షిత. మన ప్రైవసీ కోసం. మన మ్యారేజ్ అయ్యి ఇంచుమించు సిక్స్ మంత్ అవుతుంది. మన ఫస్ట్ మ్యారేజ్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది అని అభి మనసులో అనుకొని, వాళ్ళ మనవడి కోసం వెయిటింగ్ రా మీ అత్తయ్య వాళ్ళు అన్నాడు అభి. సో అమ్మ నాన్న ఇక్కడే ఉంటే నువ్వు ఇబ్బంది పడి నాతో మొహమాటంగా టైం స్పెండ్ చేస్తావు అనుకొని మనకి దూరంగా ఉంటున్నారు వాళ్ళు, అంతే. అయినా వీక్లీ మనం బాబాయ్ ఇంటికి వెళ్ళి అందరితో టైం గడుపుతూనే ఉన్నాం కదా అని రక్షితని ఉద్దేశిస్తూ అన్నాడు అభి. టైం గడపడం వేరు, వాళ్ళు మనతో ఉండి టైం కేటాయించడం వేరు అభి. వాళ్ళ ఇంట్లో ఉన్నా లేకున్నా అయ్యగారిలో మార్పు ఉండదు అని అత్తయ్యకి తెలియదు కదా పాపం అని అమాయకంగా చెప్పి అభిని చూసి నవ్వుతూ ఉంటుంది రక్షిత. పోనీలే కదా, అప్పుడే నీకు స్ట్రెస్ ఇవ్వడం ఎందుకు అని వదిలేస్తుంటే నన్ను అంత మాట అంటావా రాక్షసి, అక్కడే ఉండవే నీ సంగతి చెప్తాను అంటూ ఆమెపై గొడవకి సిద్ధమయ్యాడు అభి. నీకు తెలియదేమో, బెడ్పై చేసే పనికి స్ట్రెస్ పోతుంది కానీ పెరగదు అంటూ అభిని అల్లరి చేస్తుంది రక్షిత. పద అయితే నీ స్ట్రెస్ తగ్గించి నా ఆత్రాన్ని తీర్చుకుంటాను అంటాడు అభి ఆమె నవ్వుని అల్లరిని ఎంజాయ్ చేస్తూ.
రెచ్చగొడితేనే గానీ ఆత్రం గుర్తురాలేదు ఈ మానవుడికి అని మూతి తిప్పేస్తుంది రక్షిత. ఊరుకుంటుంటే చాలానే అంటున్నావు, నా చేతికి దొరుకు నీ పని చెప్తాను అంటూ హాల్ చుట్టూ ఒకరి వెనక ఒకరు పరుగు తీస్తున్నా వారి ముఖాలలో ఆనందం చాలా రోజుల తర్వాత. ఆమెను పట్టుకోవడం అతడికి చాలా సింపుల్. కానీ ఆమె ముఖంలో చాలా డేస్ తరువాత కనిపిస్తున్న చిరునవ్వుకు పరుగు తీస్తూనే రక్షితను చూస్తూ ఆమెలో తన ఆనందాన్ని వెతుక్కుంటాడు అభి. సోఫా వెనుక పరుగు తీస్తూ రూమ్లోకి వెళ్ళిన సీత ఆ రూమ్ డోర్ క్లోజ్ చేసుకుంటున్న టైంకి సుడిగాలిలో లోపలికి దూసుకొస్తాడు అభి. ముందుకు అడుగులు వేస్తున్న అభిని చూసి చెరగని నవ్వు ముఖంతోనే వెనక్కి అడుగులు వేస్తూ గోడకి జతవుతుంది సీత. గ్రీన్ టాప్, వైట్ లెగ్గిన్లో చెక్కినట్టు ఉన్న శరీరాకృతితో ఉన్న ఆమె రూపం అభిలో అగ్గి రాజేస్తున్న మనసు మాత్రం రక్షితలోని మరో కోణం కోసం ఎదురుచూస్తుంది. గోడకి అతుక్కొని బిక్కచూపులు చూస్తున్న రక్షితకి రెండు వైపులా చేతులు లాక్ చేసి ఎటూ పోవడానికి లేకుండా చేస్తాడు అభి. అతడు వదిలే వేడి శ్వాస ఆమె నుదుటిని తాకుతూ తల నుండి చెవి పక్కగా చెమట చుక్కలు సుకుమారంగా జారుతూ నాట్యం చేస్తాయి. అభి మెదడు రక్షిత విషయంలో ముందుకు కదులు అంటున్న మనసు మాత్రం మక్కువ చూపకపోవడంతో సున్నితంగా రక్షిత నుదుటను ముద్దాడి మోగుతున్న మొబైల్ తీసుకొని ఆ రూమ్ నుండి బయటకు వచ్చేస్తాడు అభినందన్. ఎందుకు అభి, ఏం చేసినా సరే నన్ను నువ్వు దగ్గరికి తీసుకోలేకపోతున్నావు? సితార నీకు దగ్గర ఉన్నన్ని రోజులు రిషి చేతులకు దూరంగా ఉంటే ఇప్పుడేమో సీత నుండి రక్షితగా మారాక కూడా ఎందుకు నన్ను దగ్గరికి తీసుకోవడం లేదు నువ్వు అని తనలో తానే ఆలోచిస్తూ సుడులు తిరిగిన నీటి చెమ్మను కంట్లోనే ఆపేస్తూ మౌనంగా ఉండిపోతుంది రక్షితగా నటిస్తున్న సితార. హలో అభి అన్నాడు రిషి. చెప్పు రిషి, నేను చెప్పింది ఏమైంది అంటూ టెన్షన్గా అడిగాడు అభి. అపాయింట్మెంట్ తీసుకున్న అభి, రేపు మార్నింగ్ నైన్కి మీట్ అవ్వాలి డాక్టర్ని నువ్వు చెప్పాడు రిషిల్. హో ఓకే thanks Rishi. Abhi అని చిన్నగా పిలిచిన రిషి మాటకి హా ఏంటి రిషి అంటాడు అభి. ఒకసారి మళ్ళీ ఆలోచించు అభి, ఇప్పుడు సీతకి ఆ డాక్టర్తో ట్రీట్మెంట్ అంత అవసరం అంటావా? నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంది నీ భార్యనే కదా. సితారా గురించి తెలిసి నెమ్మదిగా అడిగాడు రిషిల్. నా భార్యగా మారిన సితార తన గతం మరిచి రక్షితగా మారింది. కానీ నాకు నేను ప్రేమించిన సీత కావాలి. కానీ ఆమెలో ఉన్న రక్షిత కాదు రిషి. సీతతో నా జీవితం ఉంది, నా ప్రేమ, నా ప్రేణం అన్నీ దానిలోనే నిండిపోయాయి. నేను రెండోసారి దాని మెడలో తాళి కట్టడానికి కారణం అది నా చేతిలో నుండి ఎన్నటికీ జారకూడదని మాత్రమే.
ఈ రక్షిత నా సీతమ్మగా మారిన రోజే మా ఇద్దరి జీవితాలలో సంతోషం వెల్లివిరుస్తుంది రిషి. అందుకే ఈ న్యూరో సర్జన్తో తనకి ట్రీట్మెంట్ ఇప్పించి నా సితారగా మార్చుకుంటాను అని ఎమోషనల్గా రిషితో అంటాడు అభి. సరే అభి, నేను మార్నింగ్ డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చి మిమ్మల్ని కలుస్తాను, ఉంటాను బాయ్ అంటూ రిషి ఫోన్ కట్ చేస్తే మార్నింగ్ ఎలా రక్షితకి నచ్చ చెప్పి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని ఆలోచిస్తూ టైం గడిపేస్తాడు అభి. నైట్ డిన్నర్ కూడా అయ్యాక రూముకి చేరిన అభికి రూమ్ అంతా మంచి జాస్మిన్ ఫ్లేవర్ స్మెల్ ముక్కును తాకుతుంటే ఒక నిమిషం కళ్ళు మూసుకొని ఆ పరిమళాన్ని గుండె నిండా పేలుస్తాడు అతడు. మూసిన కళ్ళకు తను ఎక్కడ ఉన్నాడో మర్చిపోతే ముక్కుకు తెలుస్తున్న మల్లెల సువాసన, చెవులకు ఇంపుగా వినిపిస్తున్న గాజుల శబ్దం, చిన్నగా అడుగులు మోపుతున్న అందలి సవ్వడికి నెమ్మదిగా కళ్ళు తెరిచిన అతడికి అద్దం ముందు నిలబడి చీరను సరిచేసుకుంటూ అందానికి మెరుగులు దిద్దుతున్న సీత రూపాన్ని వివరించడం అభికి అనిర్వచనం అయ్యింది. చిన్నపాటి షాక్ నుండి తేరుకొని ఆమె వైపు అడుగులు సాగిస్తాడు అభి. ఏంటి మేడం గారు తెగ ముస్తాబవుతున్నారు, ఎక్కడికో ఈ వేళలో ప్రయాణం అంటూ తెల్లని చీరలో బంగారు రంగు శరీర ఛాయలతో మెరుస్తున్న రక్షిత వదనానికి ఇంప్రెస్ అవుతూ వెనక నుండి ఆమెను హత్తుకొని లో వాయిస్లో సీతని అడుగుతాడు అభి. హా, నా శ్రీవారి బ్రహ్మచర్యాన్ని మాఫీ చేసి నాలో కలిపేసుకోవడానికి అంటూ అందంగా సిగ్గుపడుతూ చెప్పింది సితార. ఆమె చెప్పిన మాటలకు షాక్ అవుతూ భార్యను చుట్టిన చేతులను తీసేస్తాడు అభి. ఆ చర్య అతడి నుండి ఊహించిందే కావడంతో తన పెదవులపై ఉన్న నవ్వుని చెరగనివ్వకుండా నెమ్మదిగా వెనుకకు తిరిగి అభి అభి టీషర్ట్పై బటన్ని చూపుడు వేలుతో ఆడిస్తూ, మన మ్యారేజ్ అయ్యి ఇప్పటికీ ఫోర్ మంత్స్ కంప్లీట్ అయింది అభి. నాకు తెలుసు ఇప్పటి వరకు నా హెల్త్ కోసం నువ్వు నాకు దూరంగా ఉన్నారు అని. కానీ ఇప్పుడు నేను చాలా బాగున్నా అభి. కొంచెం సేపు ముందే డాక్టర్కి కాల్ చేసి ఈ విషయం గురించి అడిగితే హ్యాపీగా ఇంటిమేట్ అవ్వచ్చు అని, దానివల్ల నా హెల్త్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పారు. అందుకే ఇలా ఈరోజు నీ కోసం ప్లాన్ చేశాను అభి. అండ్ మీరు ఎన్ని రోజులు అని నాకు దూరంగా ఉంటారు చెప్పండి అంటూ నెమ్మదిత్వంతోటే ముద్దుగా అడుగుతుంది రక్షిత అభిని. అభి గుండెలపై ఉన్న సితారా చేతులను తప్పిస్తూ, సారీ రక్షి, నాకిప్పుడు దాని మీద ఇంట్రెస్ట్ లేదు అంటాడు అభి తడబడుతూ.
నువ్వేం మాట్లాడుతున్నావు అభి అసలు? నేనేమిస్తాను అంటున్నానో అర్థం కాలేదా నీకు అని ముడుచుకున్న ముఖంతో అభిని సూటిగా చూస్తూ అంది రక్షిత. నీ మాటలు అర్థం కానంత పిచ్చివాడిని కాదు రక్షిత నేను. కానీ ఇప్పుడు నీతో టైం గడపడం ఇష్టం లేదు అంతే అంటూ తన ముఖాన్ని పక్కకి తిప్పుతూ చెప్తాడు అభి. నీళ్లు నిండిన కళ్ళతో అతడిని చూస్తూ, మీకు నేనంటే ఇష్టం లేదా? లేక ఎన్ని రోజులు దూరం పెట్టానని ఇలా మాట్లాడుతున్నారా నాతో? అభి చెప్పండి అంటూ చిన్నగా అడిగింది రక్షిత. అలా ఆమె అడుగుతుంటే, నువ్వు నా ప్రాణం బంగారం, కానీ ఆ ప్రాణం నీలో సగమైన సితారతో ముడిపడుంది. నా ప్రేమ, పెళ్ళి అన్నీ కూడా ఇప్పుడు అదే రూపంలో అభి ప్రేమించే సితార స్థానంలో నువ్వు నిల్చున్నావు. ఎలా నీతో అంటూ ఆగిన అభిని సీరియస్ టోన్తో మాట్లాడండి అభి, నా ప్రశ్నకి మీరింకా సమాధానం చెప్పలేదు అంటుంది రక్షిత. ఆమె చిన్ని కళ్ళల్లో గోదారి పొంగడానికి రెడీగా ఉంటే రక్షిత ముఖాన్ని దోసిట్లోకి తీసుకొని థంబ్ ఫింగర్తో నీటి చెమ్మను తుడుస్తూ, నేను అలా అనడం లేదు రక్షి, ఇప్పుడు ఇదంతా వద్దు అంటున్నా అంతే అన్నాడు అభి. ఇప్పుడు వద్దు అనడానికి కారణం ఏంటి అని అడుగుతున్నా అభి అంది రక్షిత. నీలో నాకు కావాల్సిన ఇంకో కోణం బయటికి రాలేదు అని చెప్పగలడా రక్షితతో అభి? అభి ఆమెతో చెప్పలేక మౌనంగా ఉన్నాడు. లేకపోతే మరో ఎవరైనా అమ్మాయితో అంటున్న ఆమె మాట పూర్తి కాకముందే కోపంతో రక్షిత పెదవులను అందుకుంటాడు ఆత్రంగా అభి. సితార అతని నుండి విడిపించుకోవడానికి గింజుకునే కొద్దీ తన చుట్టూ పట్టు బిగుసుకోవడంతో మౌనంగా మారిన సితార మనసులో చిన్న ఆనందం. ఆమెకు తెలుసు, రెండుసార్లు పెళ్ళి ఆమెనే చేసుకున్నా ఏనాడు అభి ఆమెతో హద్దు దాటి ప్రవర్తించిందే లేదు. ఆమె మనసుకు విరుద్ధంగా అతడు ఏనాడు ప్రవర్తించలేదు అని. అందుకే కావాలనే రెచ్చగొట్టి దురుసుగా బిహేవ్ చేసేలా చేసింది రక్షితగా ఉన్న సితార. రెండు నిమిషాలకు సితారని వదిలి కోపంగా చూస్తూ, అమ్మాయి శరీరం కోసమే చూసేవాడినైతే నీ హెల్త్ కండిషన్ గురించి కూడా పట్టించుకునేవాడిని కాదేమో. అయినా అలా ఎలా నా గురించి ఆలోచించావు రక్షిత అంటూ సీరియస్గా అన్నాడు అభి. అతడి ప్రశ్నకు సమాధానంగా నవ్వుతూ అభి పెదవులను అందుకోవాలని సితార చూస్తుంటే ఆమెకు అవకాశం ఇవ్వకుండా ముఖాన్ని విసురుగా పక్కకు తిప్పుకుంటాడు అభి.
అతడి చిరుఅలుకను ఇష్టంగా చూస్తూ అభి గడ్డం పట్టి ముఖాన్ని మళ్ళీ ఆమె వైపుకు తిప్పుకొని, కోపం వచ్చుంటే సారీ అభి, కానీ మన మధ్యలో ఉన్న దూరం ఈ రోజుతో పూర్తిగా చెరిగిపోవాలి అంటుంది రక్షిత. అరే నేను చెప్పింది నీకు ఎందుకు అర్థం అవ్వట్లేదు, లేదా నీ బ్రెయిన్కి ఎక్కడం లేదా అని విసురుగా రక్షితతో ప్రవర్తించాడు అభి. అవును నిజమే, మీరు చెప్పేది నాకు అర్థం కావడం లేదు, నేను చెయ్యాలి అనుకున్నదే చేస్తాను అంటూ స్ట్రాంగ్గా చెప్పింది రక్షిత. ఆమె అరుపులకి సమాధానం ఇవ్వలేదు అతడు. మరొక అమ్మాయితో సంబంధం లేదు, నేనంటే ప్రాణం, నా స్పర్శ అంటే పిచ్చి, కానీ నాకు దూరంగా ఉంటారు ఎందుకు అంటూ కట్టలు తెంచుకున్న కోపంతో అరుస్తుంది రక్షిత. ఎందుకంటే అని ఏదో మాట నోటి చివరి వరకు వచ్చినా నోరు మెదపలేడు అతడు. ఎందుకంటే మీకు కావాల్సింది సితార, ఆమెతో ఉన్న ప్రేమ మీకు కావాలి, ఆమె రూపంలో ఉన్న నా మూర్ఖత్వం మీకు నచ్చదు, మీరు చెప్పగానే తల ఊపే ఆ సితార కావాలి మీకు. అందరితో కలిసి ఈ రక్షిత మీకు అవసరం లేదు, అందరితో ఉంటూ మీ చుట్టూ తిరిగే సితారానే మీకు కావాలి, మీరేం చెప్పినా ఇష్టంగా సహకరించే సితారానే మీకు కావాలి, బాధ, సంతోషం, అల్లరి, అమాయకత్వం అన్నీ మీతో పంచుకునే సితారనే మీకు కావాలి, అంతే కదా అభి? వాడిగా ఉన్న తూటాలాంటి ఆమె మాటలకు అభి బొమ్మలా నిలబడిపోతే, మీకు సితారా కావాలి, కానీ మీరు ఆమె మనసుని అర్థం చేసుకోకుండా మరొకరి జీవితం కోసం ఆలోచించి ఆమెను దూరం చేసుకోవచ్చు. రక్షిత మాటలకి ఆమెని ఆశ్చర్యంగా చూస్తూ, నీ నీకెలా గుర్తుంది ఈ విషయం అన్నాడు అభి. ఎందుకంటే ఆ యాక్సిడెంట్లో నేను గతం మర్చిపోలేదు కాబట్టి అంది రక్షిత ఆవేశంగా. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు రక్షిత అన్నాడు అభి అయోమయంగా. రక్షితను కాదు, నేను తేజ్ చెల్లెలైన రక్షిత రూపంలో ఉన్న కృష్ణగారి మేనకోడల్ని. ఒక్కసారి నన్ను చూసి ప్రేమించి ఆమె కోసమే జీవితం అని నమ్మి పెళ్లి చేసుకున్న అభినందన్ భార్య సితారానందన్ని నేనే. ఆమె పదునైన మాటలకు బాధ, సంతోషం, కోపం ఒకేసారి పొంగుకు వస్తుంటే, మరైతే గతం మర్చిపోయి రక్షితగా మారి ఎందుకు నన్ను మోసం చేశావు అని ఆవేశంగా వచ్చిన అభి మాటలకు జీవం లేని నవ్వు నవ్వి, నన్ను ప్రేమతో మోసం చేసింది ఎవరు అభి అంటూ నెమ్మదిగా నిలదీసింది సితార. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. స్టోరీ కంటిన్యూస్, మళ్ళీ రేపటి అప్డేట్లో కలుసుకుందాం. మీకు స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.